Good morning all of you. Welcome to AnjanTV1 News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ, పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ TV1 ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV1 News యాజమాన్యం. వైఎస్ఆర్ జలకళ కింద మంచినీటి సౌకర్యాన్ని కల్పించిన సర్పంచ్ తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల పరిధిలోని మోర్బాగుల్ పంచాయతీ నాచపల్లి గ్రామం నందు వైఎస్ఆర్ జలకళ కింద మంచినీటి అవసరాల నిమిత్తం పంచాయతీ సర్పంచ్ తిప్పేస్వామి మరియు వైస్ సర్పంచ్ రమేష్ ఆధ్వర్యంలో బోర్వెల్ వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో సంతృప్తిగా మంచినీళ్లు పడే అవకాశం జరిగింది. అందుకోసం నాచపల్లి గ్రామ ప్రజల తరపున సీఎం వైఎస్ జగనన్నకు సర్పంచ్ తిప్పేస్వామి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
540.